హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు అమర్కి నేను దొరికిపోకుండా ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇప్పుడు నా పెళ్లి ప్రస్తావన ఎత్తి ఈ బాగి అమర్ దగ్గర నన్ను ఎరికించేసింది. అసలు ఈ బాగిని అమర్కి శాశ్వతంగా ఎలా దూరం చేయాలి అని మనోహరి తెగ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి అమర్ నన్ను చంపేశాడో లేదో తెలుసుకుందామని ఫోన్ చేశావా అని మనోహరి అంటే, కాదు మనోహరి, ఇప్పటి వరకు నేను నీ కోసం పనిచేశాను, ఇప్పుడు నువ్వు నా కోసం పనిచేసి పెట్టే సమయం వచ్చేసింది. అంజలిని ఈ రోజే కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. నాకు తెలీదు నువ్వేం చేస్తావో, నాకైతే అస్సలు తెలీదు. అంజలిని నువ్వు తీసుకొనిరా, ప్లాన్ చేసి మరీ తీసుకొనిరా అని రణ్వీర్ అంటాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? ఇప్పుడు అమర్ నాపై ఫుల్ కాన్సన్ట్రేషన్ చేశాడు. ఏ చిన్న తప్పు చేసినా కూడా నేను అమర్కి దొరికిపోతాను. అంజలిని తీసుకురావటం అస్సలు కుదరదు అని మనోహరి అంటే, నీ మాట నేను వినటం లేదు మనోహరి, నువ్వు నాకు పనిచేసి పెట్టాలని చెప్తున్నాను. నువ్వు ప్లాన్ చేసి అమర్కి దొరకకుండా ఎలా తీసుకువస్తావో నాకు అవన్నీ అనవసరం. ఒకవేళ నువ్వు తీసుకురాకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా, కాబట్టి ప్లాన్ చేసుకుని కోర్టు దగ్గరికి సమయానికి తీసుకురా అని రణ్వీర్ ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో, అసలే ఈ బాకీ అనామిక నన్ను టార్గెట్ చేసి చిత్రహింసలు పెడుతున్నారు. ఇంకోవైపు ఈ రణ్వీర్ ఒకడు. ఈరోజు ఆ బ్లాక్మెయిలర్ సంగతి తేల్చేద్దాం అనుకుంటే ఈ రణ్వీర్ ఫోన్ చేసి మొత్తం చెడగొట్టాడు కదా. ఇప్పుడు ఎవరికీ తెలియకుండా అంజలిని కోర్టుకు తీసుకువెళ్ళటం ఎలా అని మనోహరి ఆలోచిస్తూ గార్డెన్లో ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వస్తుంది. అయ్యో పిల్లలు, మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధేస్తోంది అని మనోహరి అంటే, ఎందుకంటే అని పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే హాలిడేస్ అయినా మీరు ఇంత డల్గా ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్ళటం లేదు కదా, పైగా కొడైకెనాల్ వెళ్ళినా కూడా మీరు సరిగ్గా ఎంజాయ్ చేయలేదు కదా అని మనోహరి అంటే, లేదాంటీ మేము చాలా బాగా ఎంజాయ్ చేశామని ఆనంద్ ఆకాష్ చెప్తారు. లేదు లేదు, మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు తెలుసు కదా, పైగా ఇప్పుడు ఎగ్జిబిషన్ వచ్చింది కాబట్టి మనమంతా ఎగ్జిబిషన్కి వె చాలా బాగుంటుంది, మీకు ఎంజాయ్మెంట్ కూడా బాగుంటుంది అని మనోహరి అంటే, అయితే డాడీని మీరు ఒప్పిస్తారా అని అమ్ము అడుగుతూ ఉంటుంది. లేదు లేదు నేను అడగను, పైగా మిస్సమ్మ కూడా కాలు విరిగి ఇంట్లోనే కూర్చొని చాలా బోర్గా ఫీల్ అవుతోంది కదా, కాబట్టి మీరు వెళ్ళి మిస్సమ్మని అమర్ని అడగమని చెప్పండి, అప్పుడు మిస్సమ్మ ఒప్పిస్తే మీరందరూ కలిసి వెళ్ళొచ్చు అని మనోహరి అంటే, అవునాంటీ సూపర్ ఐడియా ఇచ్చారు, మేము వెళ్ళి మిస్సమ్మని కలుస్తాము, అడగమని చెప్తాము అని పిల్లలు పరిగెత్తుకు వెళ్తారు. వెళ్ళండి వెళ్ళండి, ఇప్పుడు అది అడగగానే అమర్ ఒప్పుకుంటాడు. అప్పుడు రణ్వీర్ ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చి అంజలిని తీసుకువెళ్తాడు. ఈ బాగి ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళటం వల్లే అంజలి మిస్ అయిపోయిందని నేను అమర్కి చెప్తాను, అమర్ బాగిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు అని మనోహరి చాలా చాలా సంతోషపడుతూ ప్లాన్ చేసుకుంటుంది. అనామిక బాగికి ట్యాబ్లెట్లు ఇస్తూ ఉండటంతో బాగి వేసుకుంటూ thanks అక్క అని చెప్తూ ఉంటుంది. మిస్సమ్మ మిస్సమ్మ నేను ఒకటి అడుగుతానని అంజు వచ్చి అడగటంతో ఏంటో చెప్పమని బాగి అంటుంది. మిస్సమ్మ మనం వాటర్ వరల్డ్ వెళ్దామా అని అంజు అనడంతో, అదేంటి అంజు అలా అడుగుతున్నావు, మిస్సమ్మకి అసలే కాలు బాగోలేదు, వన్ వీక్ రెస్ట్ తీసుకోమని డాక్టర్లు చెప్పారు కదా అని అనామిక, సదాశివం, నిర్మలమ్మ ప్రశ్నిస్తూ ఉంటారు.
అందుకే నేను కూడా వాటర్ వరల్డ్కి వెళ్దామని చెప్తున్నాను, ఎందుకంటే మిస్సమ్మ కూడా బోర్గా ఫీల్ అవుతోంది కదా అని అంజు అంటుంది. కుదరదు వద్దంజు అని అనామిక సదాశివం అంటారు. సరే వెళ్దాంలే, ఆయన ఒప్పుకుంటే తప్పకుండా వెళ్దామని బాగి అంటుంది. ప్లీజ్ మిస్సమ్మ నువ్వే ఒప్పించాలి అని పిల్లలు అడగటంతో మిస్సమ్మ ఎలా వెళ్ళగలవు అని అనామిక సదాశివం ప్రశ్నిస్తూ ఉంటారు. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను మావయ్య, చూడండి నేను నడిచి చూపిస్తాను అని బాగి నడిచి చూపిస్తూ ఉంటుంది. అదేంటి నడిచి చూపిస్తానని చెప్పి నేరుగా బయటికి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందని సదాశివం అంటే డాడ్ని ఒప్పించడానికి వెళ్ళినట్లు ఉంది, పదండి వెళ్దాం అని పిల్లలందరూ కూడా గార్డెన్లోకి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాగి గార్డెన్లో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్న అమర్ దగ్గరికి వస్తూ పొరపాటున కింద పడిపోతూ ఉంటుంది. ఏంటి బాగి ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, చూడు కాస్త ఉండి ఉంటే కింద పడిపోయేదానివి అని అమర్ పట్టుకొని ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే నేను నడవడానికి ట్రై చేస్తున్నానండి అని బాగి అంటుంది. ఇప్పుడు నిన్ను ట్రై చేయమని ఎవరు చెప్పారు చెప్పు అని అమర్ అంటాడు. అంటే ఇప్పుడు మనం వాటర్ వరల్డ్కి వెళ్ళాలి కదా అని బాగి అంటే, ఏం మాట్లాడుతున్నావు బాగి, నీకు కాలు ఇలా పెట్టుకొని వాటర్ వరల్డ్కి వెళ్ళటం ఏంటి అని నెక్స్ట్ వీక్ వెళ్దామని అమర్ చెప్తాడు. లేదండి ప్లీజ్ అండి ఇప్పుడే వెళ్ళాలండి అని బాగి బతిమలాడుతూ ఉంటే, ఎందుకు నువ్వు ఇలా బెట్టు చేస్తున్నావు అని అమర్కి అర్థమైపోయి పిల్లల వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి మిస్సమ్మ నీకు కాలు బాగోలేకపోతే ఎలా వెళ్తాం చెప్పు, వద్దులే అని అంజు తెగ బిల్డప్ కొడుతూ ఉంటుంది. బాగి కోపంగా చూస్తూ ఉంటే, అంటే నేనంటే డాడ్ నన్ను తిడతాడు, అందుకే దయచేసి నా పేరు మాత్రం చెప్పకు మిస్సమ్మ అని అంజు మనసులో అనుకుంటూ ఉంటే, చెప్పండి అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్లీజ్ అండి ఈరోజే వెళ్దామండి, ప్లీజ్ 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 ఒప్పుకోరా అని బాగి బతిమలాడుతూ ఉంటుంది. నువ్వు నడవగలవా అని అమర్ అంటే, అవునండి కావాలంటే పరిగెత్తి చూపించనా అని, నాకు కాలు కూడా నొప్పి లేదు అని బాగి చెప్తుంది. సరే నాకు ఫైవ్ మినిట్స్ పని ఉంది, నేను తర్వాత ఫ్రెష్ అప్ అవుతాను, ఒక వన్ అవర్లో స్టార్ట్ అవుదాము అని అమర్ చెప్పడంతో, యాక్చువల్గా ఎండ ఎక్కువగా ఉంది, నేను వద్దని చెప్దామనుకున్నాను, కానీ మీరు వెళ్దామని డిసైడ్ చేశారు కదా, ఓకే డాడ్ అని అంజు అంటుంది. సరే నేను ఆ ఫైవ్ మినిట్స్ వర్క్ చూసుకొని ఫ్రెష్ అప్ అవుతానని అమర్ లోపలికి వెళ్తాడు. Thank you miss అమ్మ, thank you so much అంటూ పిల్లలందరూ బాగీకి ఐఫై ఇస్తూ పిల్లలందరూ కూడా బాగీని హక్ చేసుకుంటే బాగీ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎస్ ఇప్పుడు అంజలిని తీసుకొని మీరు వాటర్ వరల్డ్కి వెళ్తారు, అక్కడ రణ్వీర్ అంజలిని తీసుకువెళ్తాడు. నీ వల్లే అంజలి మిస్ అయిపోయిందని చెప్పి నిన్ను బయటికి గెంటించేసి నీ పోస్టులో నేను సెటిల్ అయిపోతాను అని మనోహరి అనుకుంటూ గదిలోకి వెళ్ళి రణ్వీర్కి ఫోన్ కాల్ చేస్తుంది. ఏంటి మనోహరి కుదరదని చెప్పటానికి ఫోన్ చేశావా అని రణ్వీర్ అంటే, కాసేపట్లో వాళ్ళు బయలుదేరి వాటర్ వరల్డ్కి వస్తారు, అక్కడి నుంచి నువ్వు అంజుని తీసుకువెళ్ళిపో అని మనోహరి చెప్తుంది. నువ్వు ఇంత స్పీడ్గా పనులు చేస్తావని తెలిసి ఉంటే నేను ముందే ప్రెజర్ పెట్టేదాన్ని కదా మనోహరి అని రణ్వీర్ అంటాడు.
సరే కానీ ఇక అంజలిని తీసుకువెళ్ళే బాధ్యత నాది, నాకు ఎటువంటి సంబంధం లేదు, అయితే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని మనోహరి అంటే ఆర్డర్ వేస్తున్నావా అని రణ్వీర్ అంటాడు. లేదు, ఇప్పుడు నేను నీకు సహాయం చేశాను కదా, ప్రతి సహాయం అనుకో అని మనోహరి అంటుంది. అంటే రుణం తీర్చుకోమంటున్నావు అంతే కదా, ఏం చేయాలో చెప్పు అని రణ్వీర్ అంటే నన్ను ఒక బ్లాక్మెయిలర్ బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పాను కదా, అనాథాశ్రమంలో ఉన్న చిత్రనేమోనని నాకు డౌట్గా ఉంది అని మనోహరి అంటే వాడు అంటున్నావు, మరి ఆడ అమ్మాయి పేరు చెప్తున్నావు చిత్ర అని రణ్వీర్ అంటాడు. అంటే గొంతు వాయిస్ మార్చేసి అలా బ్లాక్మెయిల్ తనే నన్ను చేస్తోందన్న డౌట్ నాకు వచ్చింది కాబట్టి కాసేపట్లో బ్లాక్మెయిలర్కి డబ్బులు ఇవ్వమని నేను చిత్రని పంపిస్తున్నాను, నువ్వు తనని ఫాలో అయ్యి అవునా కాదా అన్న నిజాలు మొత్తం కూడా నాకు చెప్పాలి అని అనడంతో సరే నేను చూసుకుంటాను మనోహరి అని రణ్వీర్ అంటాడు. తర్వాత రాథోడ్ అమర్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. రాథోడ్కి ఒక ఫోన్ కాల్ రావటంతో అవునా అంటూ ఫోన్ పెట్టేసి సార్ రణ్వీర్ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడంట, టూ అవర్స్ కిందటేనంట అని చెప్పటంతో అసలు రణ్వీర్ మాటి మాటికి హైదరాబాద్ ఎందుకు వస్తున్నాడు, తన పాప కోసం వెతకటం ఎప్పుడో ఆపేశాడు అనిపిస్తోంది. మొన్న మనం కలకత్తా వెళ్ళినప్పుడు కూడా రణ్వీర్ నన్ను చూసి ఎందుకో టెన్షన్ పడ్డాడు. కాబట్టి ఈ నిజాలన్నీ మనం తెలుసుకోవాలంటే రణ్వీర్ని నువ్వు ఫాలో అవ్వాలి. ఇప్పుడు మన చుట్టూ ప్రమాదం ఉంది, నా ఫ్యామిలీకి థ్రెట్ కూడా ఉంది. అంటే మన ఫ్యామిలీ చుట్టూ ఉన్న వ్యక్తుల జీవితాల్లో ఏమేం జరుగుతుందన్నది తెలుసుకుంటే అప్పుడు మన ఫ్యామిలీ గురించి ఏ ప్రమాదం రాకుండా మనం తెలుసుకోవచ్చు. నువ్వు వెళ్ళి రణ్వీర్ని ఫాలో అయ్యి ఎందుకు వచ్చాడు ఏంటన్నది తెలుసుకో రాథోడ్ అని అమర్ అనడంతో అలాగేనని రాథోడ్ అంటాడు. తర్వాత చిత్ర ఇంటికి రావటంతో అసలు ఈ చిత్ర మనోహరి మధ్య ఏం జరుగుతోంది అని బాగి చిత్ర మనోహరి ఏం మాట్లాడుకుంటున్నారా అని కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఆ వచ్చావా అని పదిహేను లక్షల డబ్బులున్న బ్యాగుని మనోహరి చిత్ర చేతిలో పెడుతుంది. అసలు ఇంత డబ్బు మనోహరి చిత్ర చేతికి ఎందుకు ఇస్తోంది, వీళ్ళు మాట్లాడుకుంటున్నవి ఏవి కూడా నాకు వినపడటం లేదే అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక డబ్బును చూసుకొని చిత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటే ఇది నీ డబ్బులు అవుతున్నాయన్న సంతోషమా లేక నువ్వు ఎందుకు సంతోషపడుతున్నావో కాసేపట్లో నాకు క్లారిటీ వచ్చేస్తుందిలే చిత్ర అని మనోహరి మనసులో అనుకుంటూ ఈ పదిహేను లక్షలు బ్లాక్మెయిలర్కి ఇచ్చేసిరా అని మనోహరి అంటే నా వల్ల కాదు, నేను చేయలేనని చిత్ర అంటుంది. ఇక మనోహరి ప్రెజర్ పెట్టడంతో అలాగే ఇస్తాన్లే అని చిత్ర వెళ్తుంది. అసలు ఆ డబ్బులు తీసుకొని చిత్ర ఎక్కడికి వెళ్తుంది, ఏం మాట్లాడుకున్నారని బాగి ఆలోచిస్తూ ఉంటుంది.